బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చింది.
వచ్చింది.
అయితే ఇంతకు ముందు మాకు అవార్డులు ఒక లెక్కన అనే విధంగా మాట్లాడారు కదా, సో నిన్న వచ్చినప్పుడు ఎందుకు రియాక్ట్ అయ్యారని కొంతమంది అంటున్నారు, మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు బాలకృష్ణ గారి గురించి చెప్పాలంటే ఒకటి, మైక్ కొంచెం ఒకటి పెట్టండి, నా మూతి తగులుతుంది. అయితే బాలకృష్ణ గారు ఇప్పుడు మైకు బాలకృష్ణ రెండు ఒకటే. మైక్ లేనిదే మనకు మాట వినపడదు, బాలకృష్ణ లేనిదే మనకి అర్థం కాదు సినిమా. బాలకృష్ణలో సినిమా ఉండదు, రియల్ ఉంటది, రియాక్షన్ ఉంటది, యాక్షన్ ఉంటది.
Real hero.
Real hero కాదు ఆయన, రియాలిటీ.
ఓకే.
ఇప్పుడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావో ఊసిపోతావో ఏదో ఒకటి. అయితే అట్లాగా ఆయన బాలకృష్ణ గారి గురించి చెప్పాలంటే ఆయనలో ప్రతిభ ఉందండి, కళ ఉంది. కళామ తల్లి ఆయనలో పూనుకుపోయింది. ఆయనలో పూనుకున్న కళామ తల్లి ఆయన ఏమంటుందంటే, మీరు ఇంతకాలం చేశారు, ఎంతో కష్టపడ్డారు, ఏది దంచవే మేనత్త కూతురా ఒడ్లు దంచవే నా గుండెలదరా అన్నట్టు ఆ పాట నుంచి ఇప్పుడు సమరసింహ సినిమాలో పాటలు అట్లా, అది నరసింహనాయుడులో చీమ కుట్టిన పాట, ఆ టైపులో ఏదో పాటలు ఉంటాయి ఆయనకి.
దబిడి దిబిడి వరకు వచ్చాయి. మొదటి వరకు దబిడి దిబిడి.
ఆయన డ్యాన్స్ కూడా బాగా వేస్తారు లేండి, ఆయన డ్యాన్స్ వెరైటీగా ఉంటాయి.
అవునవును.
ఆయన డ్యాన్స్ పెద్ద డాన్సర్ ఆయన. ఆయన డ్యాన్స్ ఎవరు వేయలేరు ప్రపంచంలో, అసలు అదే మైకేల్ జాక్సన్ కూడా వేయలేరు. అయితే నిజంగా చెప్తున్నా, నేను సినిమా ఆర్టిస్ట్ అండి. యాక్చువల్గా నేను కూడా సినిమాలో 25 సంవత్సరాల పైన అవుతుంది. ఈ సినిమాలు బాలకృష్ణ గారి సినిమా చేసాం మొన్న కూడా. మొన్న అంటే అది మీకు ఎట్లా తెలుసు?
డాకు మహారాజా
అదే డాకు మహారాజ్.
కనిపించర్లే.
ఆ సినిమాలు చెప్పాలంటే అసలు బాలకృష్ణ గారు తప్ప ఎవరు కాపాడు. డాకు మహారాజ్ అంటే డాకు అంటే డొక్కు కాదు, డాకు ఇంటి పేరు, ఇంటి పేరు డాకు, ఒంటి పేరు మహారాజ్, డాకు మహారాజ్. అయితే ఆయన నరుక్కుంటూ పోతాడు. నరుక్కేది ఎవరిని?
ఎవరిని?
మావులోల్ని కాదు, ఎదవల్ని, ఎదవ నాయాల్ని, ఎదవ నా కొడుకుల్ని. ఆయన నరకుడు మొదలు పెడితే
ఆగదు.
హైదరాబాద్ లో కాదు, ఇండియాలో ఏ ఎదవ నా కొడుకుండ్రు, అందరు పోతారు, అందరు మంచోళ్ళు అయిపోతారు. అయితే
అన్న, ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మభూషణ్, పద్మ విభూషణ్ కూడా వచ్చింది.
అవును, మా అన్న ఆయన, మా అన్నగారు
సో తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా జస్ట్ పోస్టులు పెట్టి శుభాకాంక్షలు చెప్పారు తప్ప ఒక ఈవెంట్ కానీ ఏది కూడా చేయాలా. సో మరి ఇప్పుడైనా చేస్తారా లేదా, యాక్టివ్ అవుతారా లేదా, రియాక్ట్ అవుతారా లేదా?
యాక్చువల్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం, ఆంధ్రాలో కొంచెం ఒక ఆయనకి ఒక పొజిషన్ ఉందండి. పవన్ కళ్యాణ్ గారికి బాధ్యత ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం అయినా కూడా మొత్తం బాధ్యత చూసుకోవాల్సింది పవన్ కళ్యాణ్ గారు మన ఆంధ్రాకి.